దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎలక్షన్స్కి రంగం సిద్ధమైంది. అయితే ప్రత్యేకంగా ఏపీ గురించి మాట్లాడుకోవాలి. ఏపీలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ హాట్ టాపిక్గా మారారు. తను అనుకున్నట్టే bjp, tdp, జనసేన పొత్తును ఫైనల్ చేశారు. ఈ పొత్తులో కీలక పాత్ర పవన్ కళ్యాణ్దే అని స్పష్టం చేశారు అమిత్ షా. ఏపీలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ అటు సినిమాలు ఇటు ఎన్నికలు ఈ 2 నెలల్లో రిలీజ్ కానున్నాయి. 10 ఏళ్లుగా పవన్ పెంచుకున్న పొలిటికల్ మైలేజ్కు ఇది పరీక్షగా నిలవబోతుంది. కూటమి కట్టించి టీడీపీని ముందుండి నడిపిస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఈసారి ఇటు సినిమాలు అటు ఎన్నికలు రెండూ సూపర్ హిట్ అన్న అంచనాలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ హీరోగా ఎన్నో స్పెషల్ ఎలిమెంట్స్తో తెరకెక్కిస్తున్న మూవీ ఉస్తాద్ భగత్ సింగ్. హరీష్ శంకర్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమాపై తాజాగా ఓ అప్డేట్ నెట్టింట వైరల్గా మారింది. ఈ నెల 19న ఈ మూవీ నుంచి గ్లింప్స్ రిలీజ్ కానున్నట్లు తెలుస్తుంది. పొలిటికల్ డైలాగ్స్తో ఈ గ్లింప్స్ రూపొందుతున్నాయని జోరుగా నెట్టింట ప్రచారం సాగుతుంది. ఇక Mythri movie makers Pawan Kalyan dubbing చెప్తున్న ఫోటోలతో స్వయంగా ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్గా నటిస్తుంది. అమెజాన్ ప్రొడ్యూసర్స్ మీట్లో ఈ వీడియోను ప్లే చేస్తున్నారని సమాచారం. ఉస్తాద్ భగత్ సింగ్ డిజిటల్ హక్కులను అమెజాన్ ప్రైమ్ సొంతం చేసుకుందంటూ మరోపక్క వార్తలు జోరందుకున్నాయి. ఓజీ సినిమా నుంచి బాలీవుడ్ ప్రముఖ నటులు ఇమ్రాన్ హష్మీ అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. ఓజీ మూవీ నుంచి కూడా గ్లింప్స్ రిలీజ్ కానున్నాయన్నాడు. ఆ గ్లింప్స్ పవన్ పాత్రకు సంబంధించిన గ్లింప్సా లేదా ఇమ్రాన్ హష్మీ పాత్రకు సంబంధించిన గ్లింప్సా అనే విషయం మాత్రం ఆయన మెన్షన్ చేయలేదు. ఏదేమైనా రెండు మూవీ అప్డేట్స్తో పవన్ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. అదేవిధంగా పవన్ తను పోటీ చేయనున్న నియోజకవర్గాన్ని ఫైనల్ చేశారు. అక్కడ అభిమానులు పండగ చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇవాళ ఉమ్మడి అభ్యర్థుల జాబితాను ప్రకటించిన తర్వాత మొట్టమొదటిసారిగా పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో లక్షలాది సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు.